Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ ప్రభుత్వం నాలుగు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు మంచి తీపి కబురు అందించి మొత్తానికి ఎన్ని వేల కోట్లు అందించింది, మొత్తానికి ఐదు ఎకరాల వరకు ఎంతవరకు పడబోతున్నాయి, ఇవాళ మొత్తానికి ప్రభుత్వం ఎన్ని వేల కోట్లను రిలీజ్ చేసింది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పేమెంట్ కింద నాలుగు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు ఏకంగా ఐదు వందల కోట్లను రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఐదు వందల కోట్లు ఇవాళ ఒక్క రోజే రెండు వందల కోట్ల నగదును రిలీజ్ చేసింది ప్రభుత్వం. మొత్తానికి అంటే నాలుగు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇవాళ రేపు రెండు రోజుల్లో పూర్తిగా జమ కాబోతున్నాయి. ఆ తర్వాత ఐదు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి ఈ టూ డేస్ తర్వాత మొత్తానికి మొత్తంలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నగదు మీ అకౌంట్లో, అంటే ఐదారుల ముప్పై వేలు ఏకంగా థర్టీ థౌజండ్ రూపీస్ ఒక ఫార్మర్స్ యొక్క అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. దీనికి సంబంధించి ఫుల్ఫిల్గా అన్ని జిల్లాల వారి లిస్ట్ కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. అండ్ ఆల్రెడీ పేమెంట్ పడ్డ వాళ్ళు మాత్రం ఆల్రెడీ ఏటీఎంల ద్వారా కావచ్చు, బ్యాంకుల ద్వారా కావచ్చు, అండ్ ఫోన్పే ద్వారా కావచ్చు డబ్బులు ఆల్రెడీ రిసీవ్ చేస్తున్నారు. కావాలంటే లైవ్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వీడియో కింద లింక్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. కావాలంటే మీరు ఏ టీవీ న్యూస్లో చూసినా, ఏ పేపర్ న్యూస్లో చూసినా అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్. మొత్తానికి రైతు భరోసా పేమెంట్ నాలుగు ఎకరాల వాళ్ళకు ఇవాళ పడిపోతున్నాయి అండ్ రేపు మిగిలిన వాళ్ళకి పడిపోతాయి. తర్వాత ఐదు ఐదు ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం రేపు లేదా ఎల్లుండి ఒక టూ త్రీ డేస్లోనే ఈ ప్రాసెస్ మొత్తం థర్టీ లోపే, ఉగాది ఫెస్టివల్ లోపే అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించి మీకు వచ్చినటువంటి సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, సందేహాలు కావచ్చు తెలియజేయండి. తర్వాత ఏడు ఎకరాలు కావచ్చు, ఆరు ఎకరాలు కావచ్చు, ఎనిమిది ఎకరాల వాళ్ళకు కూడా పడేటువంటి ఛాన్స్ ఏప్రిల్లో ఉంది. ఓకేనా? దీనికి సంబంధించి మిగతా డీటెయిల్స్ అన్నీ మీకు లైవ్లో మరో వీడియోతో మీ ముందు ఉండేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.